చూడండి, షేక్ హసీనా గారు బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఒక ఫైర్ బ్రాండ్. ఆమెను అడ్డు తొలగించుకోవడానికి మొహమ్మద్ యూనస్ అనే అతను కొన్ని నెలల కిందట అధికారాన్ని చేజిక్కించుకున్నాడు. కానీ హసీనా గారు దేశం వదిలిపోయాక ఇండియాలో ఉండి మరీ ఆమె తన గేమ్ను మొదలుపెట్టింది. షేక్ హసీనా గారు రీసెంట్గానే ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఆమె ఏం చెప్పిందంటే, నేను బంగ్లాదేశ్ను శాశ్వతంగా వదిలిపోలేదు, నేను ఖచ్చితంగా మళ్ళీ బంగ్లాదేశ్కు తిరిగి వస్తా అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. రాజకీయ నాయకుడిని కక్షతో ఓడించి ఇంటికి పంపిస్తే ఆ నాయకుడు మళ్ళీ వచ్చి నువ్వు నాకు డెడ్ లైన్ పెట్టు, మళ్ళీ ఎప్పుడు గెలుస్తానో చూడు అని ఛాలెంజ్ పెట్టినట్టు షేక్ హసీనా గారు చెప్పిన ఈ మాట బంగ్లాదేశ్ రాజకీయాల్లో పెద్ద భూకంపం సృష్టించింది. అంతేకాదండి, తన పార్టీ అయిన అవామీ లీగ్ పై ఎన్నికల్లో పోటీ చేయకుండా పెట్టిన బ్యాన్ వెంటనే తొలగించాలని కూడా ఆమె డిమాండ్ చేసింది. హసీనా గారికి తెలుసు ఆమె బంగ్లాదేశ్ నుంచి పోరాటం చేయలేని అనుకున్న ఈ మొహమ్మద్ యూనస్ అనే అతను ఆమెను జైల్లో వేయడానికి, వేధింపులు గురి చేయడానికి రెడీగా ఉన్నాడు. అందుకే మన ఇండియాలో ఉండి నిప్పు రాజేయడం మొదలుపెట్టింది. షేక్ హసీనా ఒక్క మాట చెప్తే చాలండి, ఆమె సపోర్టర్స్ ఊరు కాదు మొత్తం దేశాన్నే బ్లాక్ చేస్తారండి. ఇప్పుడు బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, ఆ నగరం మొత్తం నిలిచిపోయింది. హసీనా గారు చెప్పినట్టు అవామీ లీగ్ సపోర్టర్లు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చేశారు. ఢాకానే కాదండి, బంగ్లాదేశ్లోని చాలా ముఖ్యమైన నగరాలు స్తంభించిపోయాయి. మన ఊర్లో ఒక పక్కా లీడర్ ఆపితే ఆ లీడర్ ఫ్యాన్స్ వచ్చి ఏకంగా హైవే మీద కూర్చొని ట్రాఫిక్ ను మొత్తం ఆపేసి, అరే మా లీడర్ని ఆపడానికి నువ్వు ఎవడెవరా అని ఫైట్ చేసినట్టు బంగ్లాదేశ్లో జరిగింది కూడా అదే. ఇది మొహమ్మద్ యూనస్ కు ఒక క్లియర్ సిగ్నల్ అండి. ఏంటండి ఆ సిగ్నల్ అంటే, ఓ యూనస్, హసీనా గారు గనక ఒక్క అడుగు వేస్తే ఈ దేశంలో నీ అధికారం నిలబడదని సపోర్టర్లు గట్టిగా చెప్పారు. చూడండి, మహమ్మద్ యూనస్ అనే అతను ఒక ఆర్థికవేత్త, నోబెల్ ప్రైజ్ గ్రహీత. కానీ ఈయన కేర్ టేకర్గా ప్రధానిగా వచ్చి డిటెక్టర్ అంటారు కదా, ఒక నిరంకుశ పాలకుడిలాగా మారిపోయాడు. అయితే అతని అసలు ఉద్దేశం ఆయన ఎన్నికలు నిర్వహించి అధికారాన్ని కొత్త ప్రభుత్వానికి అప్పగించాల్సింది. కానీ ఆయన ఏం చేశాడంటే అధికారాన్ని వదలడానికి ఇష్టపడట్లేదు. ఈ యూనస్ ఫాలో అయిన మోడల్ను మనం పాకిస్తాన్ మోడల్ అనొచ్చండి. ఎగ్జాంపుల్, పాకిస్తాన్లో ఆర్మీ అనేది మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను అధికారం నుంచి దించి ఆ తర్వాత ఆయనపై యాభైకి పైగా కేసులు పెట్టి జైల్లో పెట్టింది. యూనస్ ప్లాన్ ఏంటంటే ఇతను కూడా షేక్ హసీనాపై అదే తరహాలో గేమ్ ఆడాలని ఫిక్స్ అయ్యాడండి. షేక్ హసీనా గారు మొహమ్మద్ యూనస్ యొక్క ప్లాన్ ను ముందే పసిగట్టింది. అందుకే ఆమె దేశం వదిలి బయటికి వెళ్ళిపోయింది. ఒకవేళ ఆమె దేశంలో ఉండుంటే ఇమ్రాన్ ఖాన్ లాగా జైల్లో ఉండేది. యూనస్ హసీనా గారిపై కేసులు పెట్టడం మొదలుపెట్టాడు. ఆ ఆరోపణలు ఏంటి అంటే నరమేధం, కరప్షన్ లాంటి వందల ఆరోపణలు పెట్టి ట్రిబ్యునల్ విచారణకు ఆదేశించాడు. ఈ కేసులు పెట్టడం వెనుక ఉన్న ఏకైక ఉద్దేశం హసీనాను బలహీనపరచడం. చూడండి, ఒక రాజకీయ నాయకుడిని ఎన్నికల్లో ఓడించలేనప్పుడు నీ మీద అక్రమ కేసులు పెట్టి నీ ఆస్తులన్నీ సీజ్ చేస్తామని బెదిరించినట్టు ఈ యూనస్ కూడా అదే గేమ్ ఆడాడండి. షేక్ హసీనాను జైల్లో పెట్టాలని, ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపాలని చూశాడు. పాకిస్తాన్ మోడల్లోని రెండవ భాగం ఏంటంటే పార్టీని నిషేధించడం. అయితే యూనస్ భయం ఏంటంటే అతనికి తెలుసు ఎన్నికల్లో జరిగితే అవామీ లీగ్ గెలవడం ఖాయం. అందుకే ఎన్నికలు జరిగినా ఆ పార్టీ పోటీ చేయకూడదని ఫిక్స్ అయిపోయాడు. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ అంటారు కదా, దాన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా పాకిస్తాన్ ఆర్మీ గుర్తింపు రద్దు చేసింది. ఇక్కడ యూనస్ కూడా అదే విధంగా షేక్ హసీనా గారి పార్టీ అయిన అవామీ లీగ్ ని ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించాడు. నువ్వు ఒక రేస్లో ఉన్నావు, నీ పక్కన ఉన్నవాడు నీకంటే వేగంగా పరిగెత్తగలడని నీకు తెలుసు. అప్పుడు నువ్వు ఏం చేస్తావంటే వాడి కాళ్ళను పట్టుకొని నువ్వు పరిగెత్తడానికి వీలు లేదు, నీకు పర్మిషన్ లేదని చెప్పినట్టు ప్రజాస్వామ్యంలో ఇది సిగ్గుచేటండి. ఒక ప్రజాస్వామ్యాన్ని పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపడం అంటే ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడమే. యూనస్ ఈ నిరంకుశ నిర్ణయం తీసుకున్నందుకు బంగ్లాదేశ్లో ఇప్పుడు తీవ్రమైన తిరుగుబాటు మొదలైంది. ఆందోళన తీవ్రత ఎంతలా ఉంది అంటే రీసెంట్గానే ఫిరోజ్పూర్ మెమోరియల్లో నిప్పు పెట్టిన ఘటన జరిగింది. ఈ అగ్ని ప్రమాదం ఎవరు సృష్టించారో తెలియకపోయినా దీన్ని ఖచ్చితంగా అవామీ లీగ్ సపోర్టర్ల యొక్క పెరుగుతున్న కోపానికి ఒక ప్రతీకగా చూస్తున్నారు. చూడండి, మొహమ్మద్ యూనస్ ఏమనుకుంటున్నాడంటే హసీనాను పంపిస్తే ఈ దేశం మొత్తం సైలెంట్గా ఉంటుంది అని. కానీ ఆ దేశ ప్రజలు నిరంకుశత్వాన్ని అస్సలు ఒప్పుకోరు. అయితే ఇక్కడ ఒకటి జరిగింది. ఇది ఈ డ్రామాలో అత్యంత ముఖ్యమైన మలుపండి. షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ చేసిన విపక్ష నాయకులు, అపోజిషన్ లీడర్స్ ఉంటారు కదా, వీళ్ళు ఇప్పుడు యూనస్కు వ్యతిరేకంగా మాట్లాడడం మొదలు పెట్టారు. బంగ్లాదేశ్ విమోచన యుద్ధం లిబరేషన్ వార్లో పోరాడిన అబ్దుల్ ఖాదిర్ సిద్దికీ అనే అతను కృషక్ శ్రమిక్ జనతా లీగ్ అనే పార్టీకి నాయకుడు. ఈయన బంగవీర్ అనే బిరుదును కూడా పొందాడు. ఈయన హసీనాకు ఒక పక్కా ప్రత్యర్థి. ఈ ఖాదిర్ సిద్దికీ ఒక పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాడంటే, అరే షేక్ హసీనా చాలా ఏళ్ల కిందటే ఈ యూనస్ యొక్క నిజమైన ముఖాన్ని గుర్తుపట్టింది. అప్పట్లో ఆమెను మేము నమ్మలేదు, కానీ ఈరోజు షేక్ హసీనా చెప్పిందే నిజమని చెప్పాడు. క్లియర్ కట్ అండి ఇక్కడ. అంటే షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళు కూడా ఇప్పుడు యూనస్ యొక్క నిరంకుశత్వాన్ని చూసి ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు. నువ్వు నీ పక్కవాడు పదేళ్లుగా రాజకీయంగా కొట్టుకుంటున్నారండి, కానీ ఒక మూడో వాడు వచ్చి నిన్ను వాడిని ఇద్దరిని అన్యాయంగా ఇబ్బంది పెడుతుంటే నువ్వు నీ పక్కవాడు గొడవలన్నీ మర్చిపోయి ఆ మూడో వాడి మీద కలిపి ఫైట్ చేయడానికి వెళ్ళినట్టు యూనస్కి ఇప్పుడు అదే పరిస్థితి ఎదురైందనమాట. యూనస్ కుర్చీ ఖచ్చితంగా కదులుతుందండి. యూనస్ ఒక ఆర్థికవేత్త, బ్యాంకరు. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ పక్కాగా ఉంది, మళ్ళీ రైట్ ట్రాక్ లో వస్తుందని పబ్లిక్ అబద్ధాలు చెప్తున్నాడు. బంగ్లాదేశ్ ఒక దివాలా తీసే అంచనా ఉందండి. బాధాకరమైన నిజం ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ, బ్యాంకింగ్ వ్యవస్థ, పరిశ్రమలు, వ్యాపారాలు పూర్తిగా నాశనమయ్యే దశకు చేరుకున్నాయి. ఇది ఎలా ఉందంటే ఇంట్లో మొత్తం అప్పులు అయిపోయి ఉన్న ఆస్తులు అమ్మేసి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితి ఉంటే ఆ ఇంటి పెద్ద వచ్చి మా కుటుంబం ఐశ్వర్యంగా ఉంది అని బయట వాళ్ళకు అబద్ధాలు చెప్పినట్టు యూనస్ చేసింది కూడా అదే అండి. బంగ్లాదేశ్ ఇన్ఫ్లేషన్ ఎంత ఉందో తెలుసా? ఇది ఇప్పుడు ఆకాశాన్ని తాకుతోందండి. ఇన్ఫ్లేషన్ రేటు దాదాపు తొమ్మిది పాయింట్ తొంభై రెండు శాతానికి చేరింది. ఒకసారి బంగ్లాదేశ్లో కూరగాయల ధరలు చూడండి, అవి అసలు నమ్మశక్యం కాదు. ఉల్లిపాయలు నూరు రూపాయలు కేజీ అంట, టమాటాలు నూట ఇరవై రూపాయలు కేజీ, క్యాబేజీ క్యారెట్ ఎనభై రూపాయల నుంచి నూరు రూపాయలు ఉన్నాయి కేజీ, మిరపకాయలు అయితే నూట ఇరవై కేజీ. ఈ ధరలు చూస్తే మన దేశంలో ఏకంగా వెయ్యి రూపాయల నోట్లతో కూరగాయలు కొన్నట్టు అనిపిస్తుంది. ఒక సామాన్య మనిషి రెండు పూట్ల తిండి తినాలంటే ఒక కూలీ కూడా ఆ కూరగాయలను కొనే పరిస్థితి లేదు. ఈ ధరలు చూసి కూడా ఎకానమీ పక్కాగా ఉందని చెప్తే అది ఖచ్చితంగా అబద్ధమే కదా, ఎలా నమ్ముతారు? బంగ్లాదేశ్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ అంటారు కదా, దీని నివేదిక ప్రకారం ఆ దేశంలో పావువంతు జనాభా తీవ్రమైన ఆహార సంక్షోభం ఎదుర్కొంటున్నారు. అంటే రెండు పూట్ల తిండి దొరకడం కూడా కష్టంగా ఉందన్నమాట. దేశంలో బియ్యం, చక్కెర, ఎరువులు, ఫెర్టిలైజర్స్ కొరత చాలా ఉంది. అందుకే రైతులు కూడా నష్టపోతున్నారు. అప్పులు కుప్పంటారు కదా, దేశంపై అప్పు ఎంత ఉందో తెలుసా? విదేశీ అప్పు వచ్చి నూట పన్నెండు బిలియన్ డాలర్లు. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు తొమ్మిది లక్షల ముప్పై వేల కోట్లు. ఏంద్రా ఇది? ఈ అప్పును తీర్చడానికి డాలర్లు లేవు. ఉన్న కొద్దిపాటి విదేశీ మారక నిల్వలు, ఫారెన్ రిజర్వ్స్ అంటారు కదా, ఇవి కూడా నిన్నగాక మొన్న ఖాళీ అవుతున్నాయి. రాజకీయ సిచ్యువేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల బంగ్లాదేశ్ యొక్క ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్ కూడా seven point forty three percent పడిపోయాయండి. అప్పులు పెరిగిపోతున్నాయి, ఆదాయం పడిపోతుంది. దేశం ICUలో కాకపోతే మరి ఇంకెక్కడుంటుంది చెప్పండి? ప్రజల వ్యతిరేకత, విపక్ష నేతల మద్దతు, ఆర్థిక సంక్షోభం, ఈ మూడింటిని చూస్తే యూనస్ కుర్చీ ఖచ్చితంగా కదులుతుంది. ఆయన దిగిపోవడం ఖాయం. ఇక్కడ నోబెల్ ప్రైజ్ గ్రహీత అయినప్పటికీ యూనస్ కేవలం అధికారాన్ని చేజిక్కించుకోవడానికి మాత్రమే వచ్చాడు తప్ప దేశాన్ని బాగు చేయడానికి కాదని ప్రజలు గ్రహించారండి. ఇప్పుడు బంగ్లాదేశ్లోని ఆర్థిక నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఒక నిష్పక్షపాతమైన ఎన్నికలు, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరిగితే దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ తిరిగి ట్రాక్లోకి వస్తుందని. బంగ్లాదేశ్లో అస్థిరత ఏర్పడితే అది భారత్కు కూడా పెద్ద తలనొప్పే. బంగ్లాదేశ్ పూర్తిగా కూలిపోతే లక్షలాది మంది ప్రజలు భారత్ సరిహద్దుల వైపు శరణార్థులుగా వస్తారు. బంగ్లాదేశ్ బలహీన పడితే అక్కడ ఉగ్రవాద సంస్థలు, ముఖ్యంగా పాకిస్తాన్ సపోర్ట్ చేసే సంస్థలు బలంగా పుంజుకుంటాయి. ఇది మన దేశ భద్రతకు అసలు మంచిది కాదండి. భారత్ బంగ్లాదేశ్లో నిష్పక్షపాత ఎన్నికలు జరగాలని, ప్రజాస్వామ్యం నిలబడాలని ఖచ్చితంగా కోరుకోవాలి. షేక్ హసీనా గారు భారత్కు అనుకూలమైన నాయకురాలు. ఆమె తిరిగి వస్తేనే ఈ ప్రాంతంలో శాంతి, స్థిరత్వం ఉంటుంది. ఈ మొత్తం డ్రామా చూస్తే ఒక విషయం అర్థమవుతుందండి, యూనస్ వెళ్లిపోవడం ఖాయం. కానీ ఆయన పోయేలోపు బంగ్లాదేశ్ను పూర్తిగా వెంటిలేటర్పై పడేస్తాడు. ఈ మొహమ్మద్ యూనస్ పాకిస్తాన్ మోడల్ను ఫాలో అయ్యాడు. అవామీ లీగ్ సపోర్టర్లు, విపక్ష నాయకులు ఇప్పుడు ఒక్కటయ్యారండి. కూరగాయల ధరలు చూస్తే సామాన్య మనిషి బతకడం కష్టం. దేశం అప్పుల్లో కూరుకుపోయింది. షేక్ హసీనా యొక్క డిమాండ్లు బంగ్లాదేశ్లో ఎన్నికలు త్వరగా జరగాలని కోరుకోవడాన్ని చూపిస్తున్నాయి. ఈ రోజు కాకపోతే రేపైనా ప్రజాస్వామ్యం గెలవాలి. యూనస్ లాంటి డిక్టేటర్లు ప్రపంచంలో ఎక్కడా నిలబడకూడదండి. ఈ మొత్తం వ్యవహారంపై మీరేమనుకుంటున్నారు? భారత్ ఈ విషయం ఎలా వ్యవహరించాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. Thank you for listening. జై హింద్.